టాలీవుడ్లో స్టార్ హీరోల్లో యంగ్ రెబల్ స్టార్ prabhas దూకుడు మీద ఉన్నాడు. ఇతర హీరోలతో పోలిస్తే వేగంగా సినిమాలు చేస్తున్నాడు. పాన్ ఇండియా సినిమాలైనా ప్రతి ఏడాది తన సినిమా ఉండేలా prabhas టార్గెట్ పెట్టుకున్నాడు. దీంతో 2022లో రాధేశ్యామ్, 2023లో ఆదిపురుష్, సలార్, 2024లో కల్కి సినిమాలతో ఆడియన్స్ ముందుకొచ్చాడు. 2025లో కూడా రాజాసాబ్తో prabhas తన అభిమానులను అలరించనున్నాడు. మామూలుగా సాటి హీరో వేగంగా హిట్లు కొడుతున్నప్పుడు ఇతర స్టార్ హీరోలు అసూయపడటం సహజం. ఇది అన్ని ఇండస్ట్రీల్లోనూ ఉన్న విషయమే. కానీ prabhas విషయంలో మాత్రం ఇతర హీరోలతో పాటు వారి అభిమానులు కూడా కుళ్ళుకుంటున్నారు. ఇప్పటి రోజుల్లో స్టార్ హీరోలు రెండేళ్లకు ఒక సినిమా చేయడమే గగనంగా మారిపోతుండగా, ఏడాదికి తప్పనిసరిగా ఓ సినిమా చేస్తున్న prabhas స్పీడ్ చూస్తుంటే సినీ అభిమానులకు ముచ్చటేస్తోంది. రాజాసాబ్ సెట్స్ మీద ఉన్నప్పుడే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్, ప్రశాంత్ నీల్ salaar 2, నాగ్ అశ్విన్ kalki 2, హను రాఘవపూడితో సినిమాలకు సంబంధించి స్క్రిప్ట్లను prabhas సిద్ధం చేసేశాడు. అయితే ఇక్కడే అసలు పాయింట్ ఉంది. పాన్ ఇండియా హీరోగా మారిన తర్వాత బాహుబలి నుంచి కల్కి వరకు prabhas నటించిన సినిమాలన్నీ భారీ బడ్జెట్తో నిర్మించినవే ఉన్నాయి. అందులోనూ ఆది పురుష్ సహా అన్ని సినిమాలు యాక్షన్ ప్రధానంగా తెరకెక్కించినవే ఉన్నాయి. దీంతో prabhas సినిమాలు సులభంగా వందల కోట్ల వసూళ్లను కొల్లగొట్టాయి. కానీ prabhas నుంచి వచ్చే రాజాసాబ్ సినిమా జోనర్ వేరు. తొలిసారి తనకు పరిచయం లేని కొత్త జోనర్లో prabhas నటిస్తున్నాడు. టాలీవుడ్లో హారర్ సినిమాలు, ప్రేమ కథా సినిమాలకు పెట్టింది పేరైన దర్శకుడు మారుతి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. గతంలో ఈ రోజుల్లో బస్టాప్, ప్రేమ కథా చిత్రం, భలే భలే మగాడివోయ్, ప్రతిరోజు పండగే లాంటి సినిమాలతో మారుతి సూపర్ హిట్లు ఇచ్చాడు. ఇప్పుడు అలాంటి దర్శకుడికి పాన్ ఇండియా స్టార్ prabhas అవకాశం ఇవ్వడమే గొప్ప అని సినీ విశ్లేషకులు భావించారు. దీంతో అటు మారుతికి ఇటు ప్రభాస్కు రాజాసాబ్ మూవీ లిట్మస్ పరీక్షగా మారింది. మారుతి అసలు ప్రభాస్ను సరిగ్గా హ్యాండిల్ చేస్తాడా, ప్రభాస్ను ఎలా చూపిస్తాడో అన్న టెన్షన్ అభిమానుల్లో ఉండేది. కానీ ఒక్క గ్లింప్స్తో డార్లింగ్ ఫ్యాన్స్ భయాన్ని మారుతి తునకలు చేసేశాడు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ సినిమాపై ఉన్న అంచనాలను ఎక్కడికో తీసుకెళ్లిపోయాడు. ఇప్పటికే విడుదల చేసిన గ్లింప్స్ రికార్డులు సృష్టిస్తోంది. 20 మిలియన్ డిజిటల్ వ్యూస్ సొంతం చేసుకుంది. ప్రస్తుత జోరు చూస్తుంటే సంచలన వ్యూస్తో సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ గ్లింప్స్లో ప్రభాస్ను చూసిన అభిమానులు ఏమున్నారా బాబు అంటూ పొంగిపోతున్నారు. గ్లింప్స్లో బైక్ మీద స్టైల్గా ఎంట్రీ ఇచ్చిన prabhas చేతిలో ఫ్లవర్ బోకే పట్టుకొని లవర్ బాయ్లా కనిపిస్తున్నాడు. పార్కు చేసి ఉన్న కారు దగ్గరికి వెళ్ళి అద్దంలో చూసుకుంటూ తనకు తాను పూలతో దిష్టి తీసుకోవడం భలే క్యూట్గా ఉంది. ఇన్నాళ్ళు prabhas లుక్స్పై బోలెడు కామెంట్స్ వినిపించేవి. అయితే రాజాసాబ్లో లుక్ చూసిన తర్వాత ఇప్పుడు ఎవరైనా మాట్లాడండి అంటూ డార్లింగ్ ఫ్యాన్స్ ఛాలెంజ్ చేస్తున్నారు.
ఏ మాట కామాట చెప్పుకోవాలంటే రాజాసాబ్ గ్లిమ్స్లో ప్రభాస్ను చూస్తే వింటేజ్ ప్రభాస్ను చూసిన ఫీలింగ్ కలిగిందని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. డార్లింగ్ సినిమా రోజులను గుర్తు చేశాడని మరికొందరు చర్చించుకుంటున్నారు. ఇటీవల ప్రభాస్ సినిమాలతో పోలిస్తే తక్కువ బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కుతోంది. కేవలం 100 కోట్ల బడ్జెట్తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మరోవైపు గ్లింప్స్ విడుదలతో పాటు రాజాసాబ్ చిత్రాన్ని వచ్చే ఏడాది ఏప్రిల్ 10న పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయనున్నట్టు మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇప్పటికే 40% షూటింగ్ పూర్తయింది. ఆగస్టు 2 నుంచి మరో భారీ షెడ్యూల్ ప్రారంభించబోతున్నారు. ఇది ఫక్త్ టాలీవుడ్ మార్క్ ఎంటర్టైనర్ అని చెప్పుకోవాలి. పైగా తన ఇమేజ్కి భిన్నంగా రొమాంటిక్ హారర్ కామెడీ కథలో ప్రభాస్ నటించడం మరో విశేషం. దీంతో ఎప్పటికీ గుర్తుండిపోయే తీపి జ్ఞాపకంగా ఈ సినిమా నిలుస్తుందని డార్లింగ్ అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.